జిల్లా లగచర్లలో కలెక్టర్ మరియు అధికారులపై దాడి కుట్ర కేసులో అరెస్ట్ అయి నిన్న చర్లపల్లి జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న కొడంగల్ బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని చర్లపల్లి జైలుకు చేరుకుని ములాఖాత్ అయ్యారు మాజీ మంత్రి సిద్దిపేట శాసన సభ్యులు తన్నేరు హరీష్ రావు ఆయనతో పాటు పార్టీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బండారి లక్ష్మారెడ్డి పల్లా రాజేశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కార్తిక్ రెడ్డి నందికంటి శ్రీధర్లు నరేందర్ రెడ్డితో మలకత్ అయ్యారు ఈ సందర్భంగా చర్లపాలె జైలుకు భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు చేరుకున్నారు ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ పట్నం నరేందర్ రెడ్డికి ఈ కుట్ర కేసుతో ఏమీ సంబంధం లేదన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ప్రజా వ్యతిరేకత కొడంగల్ నుండే ప్రారంభమైందన్నారు ఉద్యమాలు కేసులు బీఆర్ఎస్ పార్టీకి కొత్త కాదన్నారు అన్యాయంగా పేద ప్రజల భూములు లాక్కోవాలని చూస్తున్నారని విమర్శించారు అక్రమంగా నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసినా అక్రమ కేసులు పెట్టినా ప్రజల తిరుగుబాటు కొడంగల్ నుండే ప్రారంభమైందన్నారు నిమిషాల ముందు మెజిస్ట్రేట్ గారి ముందు ప్రవేశ పెట్టే ముందు రిమాండ్ రిపోర్ట్ మీద సంతకం పెట్టించుకున్నారు ఆ రిమాండ్ రిపోర్ట్ లో ఏముందో నాకు తెలియదు జైల్లో పొద్దున పేపర్లు చూస్తా ఉంటే రిమాండ్ రిపోర్ట్ లో కేటీఆర్ గారికి కూడా దీనిలో ప్రోద్బలం ఉన్నదని కేటీఆర్ గారు ఎన్ని డబ్బులు ఖర్చయినా పెట్టమని చెప్పినట్టు వీళ్లే రిమాండ్ రిపోర్ట్ రాసి రిమాండ్ రిపోర్ట్ లో చదివే అవకాశం లేకుండా సంతకం పెట్టించి ఇవాళ తప్పుడు రిమాండ్ రిపోర్ట్ రాసినారు తప్పుడు రాసిందని చెప్పి నరేందర్ రెడ్డి గారు మాకు చెప్తూ ఆయన చాలా బాధపడ్డాడు అసలు నాకే సంబంధం లేదు నాకే విషయము తెలియదు కేటీఆర్ గారికి సంబంధం ఉందని ఆయన ఇదికిచ్చే ప్రయత్నం నన్ను అక్రమంగా ఇరికిచ్చారు ఇది అన్యాయం అసలు రిమాండ్ రిపోర్టు రాసే ముందు నాతో మాట్లాడలేదు ఏమి రాశారో చదివే అవకాశం నాకు ఇవ్వలేదు రిమాండ్ రిపోర్ట్ లో ఏముందో నాకు తెలియకుండా ఒత్తిడి చేసి నాతో సంతకం పెట్టించారు అంతకుమించి మించి నాకు తెలియదు ఈ విషయాన్ని మీకు చెప్పడమే కాదు నిన్న మెజిస్ట్రేట్ కూడా చెప్పాను మెజిస్ట్రేట్ గారి ముందు కూడా ఆ రిమైండ్ రిపోర్ట్ లో ఏముందో నాకు తెలియదు ఒక్క నిమిషం ముందే నాతో సంతకం పెట్టించారనే విషయాన్ని నిన్న మెజిస్ట్రేట్ గారికి చెప్పానని చెప్పి నరేందర్ రెడ్డి గారు చెప్పాను అంటే దీన్ని బట్టి ఏమర్థమైతుంది నరేందర్ రెడ్డి గారిని ప్రశ్నించే గొంతు గనక ఇవాళ ఆయన జైల్లో పెట్టి అక్కడ భూములు గుంజుకోవాలని చూస్తున్నాడు పూర్తి అండదండగా ఉందనేటువంటి విశ్వాసాన్ని మేము ఆయనకు చెప్పాం తప్పకుండా న్యాయం గెలుస్తుంది ధర్మమే నిలబెడతది నువ్వు అక్రమంగా కేసు పెట్టచ్చు మమ్మల్ని జైల్లో పెట్టచ్చు మాకు న్యాయం మీద నమ్మకం ఉంది న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉన్నది మా న్యాయవాదులు తప్పకుండా పోరాడతారు నిర్దోషిగా నరేందర్ రెడ్డి గారు బయటకు వచ్చేది ఖాయం నరేందర్ రెడ్డి జరిగింది జరిగిందేంటి మా భూములు మాకు కావాలి మా భూములు ఫార్మా కంపెనీలకు ఇవ్వమని ఆ ప్రాంత ప్రజలందరూ కూడా గత కొన్ని నెలలుగా పోరాటం చేస్తా ఉన్నారు మరి అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న రేవంత్ రెడ్డి తనకు ఓట్లేసినటువంటి కొడంగల్ ప్రజలకు పిలిచి మాట్లాడాలి వారి సమస్య పరిష్కారం చేయాలి కానీ పోలీసుల చేత కొడంగల్ మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పట్నం నరేందర్ రెడ్డి గారిని పరామర్శించడం జరిగింది మీ అందరికీ తెలుసు పట్నం నరేందర్ రెడ్డి గారిది అక్రమ అరెస్టు ఆయనకు సంబంధం లేకుండా ఇవాళ కేవలం రేవంత్ రెడ్డి గారు బగా ప్రతీకారంతో ఆయన రాజకీయ ప్రత్యర్థి అయినటువంటి పట్నం నరేందర్ రెడ్డి గారిని కుట్రపూరితంగా అరెస్ట్ చేయడం జరిగింది ఇలా వాస్తవంగా చెప్పాలంటే ప్రజా పాలన మీద ప్రజల తిరుగుబాటు ప్రారంభం నరేందర్ రెడ్డి గారిని ఇరికిస్తారు మళ్ళా ప్రశ్నించే గొంతు ప్రతిరోజు ప్రభుత్వం మీద పోరాడుతున్న కేటీఆర్ ను కూడా అక్రమంగా ఇరికిచ్చారు ఇప్పుడే మేము ఆయనతో మాట్లాడాం నరేందర్ రెడ్డి గారితో ఆయన రిమాండ్ రిపోర్ట్ లో ఏమి రాశారో తెలియదు రిమైండ్ రిమాండ్ ను ఐదు నిమిషాల ముందు మెజిస్ట్రేట్ గారి ముందు ప్రవేశపెట్టే ముందు రిమాండ్ రిపోర్ట్ మీద సంతకం పెట్టించుకున్నారు ఆ రిమాండ్ రిపోర్ట్ లో ఏముందో నాకు తెలియదు జైల్లో పొద్దున పూర్తి అండదండగా ఉందనేటువంటి విశ్వాసాన్ని మేము ఆయన చెప్పాం లఘుచర్లలో జరిగిందేంటి మా భూములు మాకు కావాలి మా భూములు ఫార్మా కంపెనీలకు ఇవ్వమని ఆ ప్రాంత ప్రజలందరూ కూడా గత కొన్ని నెలలుగా పోరాటం చేస్తా ఉన్నారు మరి అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న రేవంత్ రెడ్డి తనకు ఓట్లేసినటువంటి కొడంగల్ ప్రజలకు పిలిచి మాట్లాడాలి వారి సమస్య పరిష్కారం చేయాలి కానీ పోలీసుల చేత గుండాల చేత రాజకీయ నాయకుల చేత వాళ్ళని బెదిరించేటువంటి ప్రయత్నానికి రేవంత్ రెడ్డి గారు పాల్పడతా ఉన్నారు మీకు ఓటేస్తే ఏదో మేలు జరుగుతుంది మేమంతా బాగుపడతాము పదిహేను వేల రూపాయల రైతు భరోసా రెండు వేల ఐదు